నెల్లూరు నగరంలోని స్థానిక రెడ్ క్రాస్ నందు చిరంజీవి నేత బ్లడ్ బ్యాంక్ సుధీర్ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య అర్చకులు జన్మదినం సందర్భంగా రెడ్ క్రాస్ నందు పదిహేను మంది రక్తదానం స్పాస్టిక్ సెంటర్ నందు మానసిక వికలాంగుల విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి కిరణ్ దీక్షితులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా రెడ్ క్రాస్ కు పది ఫ్యాన్లు వితరణ గావించారు ఈ కార్యక్రమంలో శ్రీధర్ ప్రిన్సిపల్ గురునాథం ఉమా శివ బాబ్జీ సాయిరామ్ విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు స్వామి కిరణ్ దీక్షితులు గారి జన్మదిన సందర్భంగా ఈ రెడ్ క్రాస్ అసోసియేషన్లో దగ్గర దగ్గర పదిహేను ఇరవై మంది రక్తదాన శిబిరం పాల్గొనడం జరిగింది ఆయన జన్మదిన వేడుకల ద్వారా పిల్లలకి భోజనాలు బ్యాగులు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది ఇవన్నీ సుధీర్ గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్లో జరగడం చాలా ఆనందకరంగా ఉంది ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థాన ముఖ్య అర్చకులు కిరణ్ దీక్షకులు గారి పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్లో రక్తదాన శిబిరము మరియు రెడ్ క్రాస్ మానసిక వికలాంగుల స్కూల్లో అన్నదాన కార్యక్రమము తర్వాత ఒక పది ఫ్యాన్లు అన్నీ ఇచ్చాము తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య అర్చకులుగా ఉన్న శ్రీ కిరణ్ దీక్షిత్ స్వామి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అలాగే రెడ్ క్రాస్లో రక్తదాన శిబిరం మానసిక వికలాంగుల పిల్లలకి భోజన కార్యక్రమం తర్వాత ఫ్యాన్లు ఇవ ఇవ్వడం జరిగింది దీనికంతా సుధీర్ ఆధ్వర్యంలో మా స్నేహితుడు సుధీర్ ప్రతి సంవత్సరం కిరణ్ దీక్ష స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాలు చేస్తుంటాడు చాలా సంతోషకరం కిరణ్ దీక్ష స్వామికి జన్మదిన శుభాకాంక్షలు సాక్షాత్ శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకులు శ్రీ కిరణ్ దీక్షితులు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రెడ్ క్రాస్లో మేము రక్తదాన శిబిరం నిర్వహించాము మరియు పిల్లలకు మెంటల్ రిటార్డెడ్ అంటే బుద్ధిమాంద్యం గల పిల్లలకు ఇచ్చాము మరియు ఈ స్వామివారి ఆశీస్సులు ఆయనకు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన మరిన్ని జన్మదిన రోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము